Hello Vestigians and welcome to my channel. ఈరోజు మనము Vestige prime category product and one of the best product అయిన మల్టీ విటమిన్ గమ్మీస్ గురించి ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాం. సో మనము పురాతన కాలంలో కమ్యూనికేట్ చేయడానికి టెలిఫోన్స్ వాడుతునే వాళ్ళం. బట్ ఇప్పుడు మనం సెల్ ఫోన్స్ వచ్చాయి. ఒక సెల్ ఫోన్, ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, ఎవరితోనైనా మాట్లాడవచ్చు. టెక్నాలజీ అనేది ఎవాల్వ్ అయ్యింది. అలాగే మనము హెల్దీగా ఉండాలంటే మన వేస్ కూడా ఎవాల్వ్ కావాలి. టెక్నాలజీ రోజు రోజుకి మారుతూ ఉంది, కన్వీనియంట్గా అవుతుంది. అలాగే మనం హెల్తీగా ఉండాల్సిన వేస్ కూడా రోజు రోజుకి మారాలి అండ్ మెల్లమెల్లగా కన్వీనియంట్గా మారాలి. ఎందుకంటే కన్వీనియన్స్ is everything. ప్రతి చోట కన్వీనియన్సే కోరుకుంటున్నారు. బట్ ఎందుకు ఎందుకు అంటే ఈ డిమాండింగ్ వరల్డ్లో మనకి మనము టేక్ కేర్ చేయడానికి టైం ఉండడం లేదు. మనకి మనం టైం కేటాయించుకోలేకపోతున్నాం. దానివల్ల ఈజీగా బ్యాడ్ ఫుడ్స్కి అలవాటైపోతున్నాం. అండ్ మనం ఎప్పుడైతే బ్యాడ్ ఫుడ్ తింటామో, మంచి ఫుడ్ తినమో, న్యూట్రిషన్ సరిగ్గా అందదు. అంతేకాదండి, ఈ బ్యాడ్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కిడ్స్ కూడా మంచిగా న్యూట్రిషన్ అందడం లేదు. చిన్నపిల్లలకి కూడా సరిపోని న్యూట్రిషన్ అందడం లేదు. అందుకోసమే వెస్టీజ్ మన దగ్గరికి ఒక క్విక్ అండ్ కన్వీనియంట్ వేలో గుడ్ హెల్త్ మెయింటైన్ చేయడానికి ప్రజెంట్ చేస్తుంది Vestige prime multi vitamin gummies. So ఇది ఒక హెల్దీ అండ్ ఇంట్రెస్టింగ్ టేస్టీ వేలో మనము మన హెల్త్ని పెంపొందించుకోవచ్చు. ఎక్కడున్నా సరే, ఎప్పుడైనా సరే కన్వీనియంట్గా మన హెల్త్ని మనము పెంపొందించుకోవచ్చు యూజింగ్ these gummies. So ఈ గమ్మీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ గమ్మీస్ ఏం చేస్తాయంటే, వెస్టీజ్ గమ్మీస్ మనకు ఈజీగా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా టేస్టీగా మన బాడీకి కావాల్సిన మీ విటమిన్స్, మినరల్స్ అన్నీ అందిస్తుంది. అండ్ ఇది మన్ మంచిగా మన బాడీలోకి అబ్జార్బ్ అవుతుంది. దీని బెనిఫిట్స్ కొన్ని చూసినట్టయితే దీని ఇది మనకు స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో మన మరియు లెమన్ ఫ్లేవర్లో అందుబాటులో ఉంది. దీంట్లో బ్యాడ్ స్మెల్ ఉండదు, బ్యాడ్ టేస్ట్ ఉండదు, ఈజీగా క్యారీ చేయొచ్చు అండ్ ఈజీగా నమిలి మింగొచ్చు. No problem in that. But ఈ విటమిన్స్ అండ్ మినరల్స్ మనకు ఎందుకు అంటే, vitamins and minerals are basic nutrients for everyone. ఒక ఎప్పుడైతే మనం ఈ న్యూట్రియంట్స్ కరెక్ట్గా తీసుకుంటామో మనం ఇమ్యూన్ సిస్టమ్ బాగుంటుంది, మనం మంచిగా హెల్తీగా గ్రో కాగలుగుతాం, మన సెల్స్ కరెక్ట్ వర్క్ అవుతాయి, మన ఆర్గన్స్ కరెక్ట్ వర్క్ చేస్తాయి అండ్ ఓవరాల్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసం ఈ వెస్టీజ్ మల్టీవిటమిన్ గమ్మీస్ మనకు కావాల్సిన వైటల్ విటమిన్స్ అండ్ మినరల్స్ మనకు అందిస్తుంది. దీంట్లో కొన్ని విటమిన్స్ ఏంటంటే B twelve, C, D, A, E and మినరల్స్లో magnesium, zinc, folate and iodine ఇలాంటివి మనకు కావాల్సినవి ఉన్నాయి.
దీని బెనిఫిట్స్ ఇంకా చూసినట్టయితే ఇది మనకు ఎనర్జీని బూస్ట్ చేస్తుంది, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది అండ్ మెటబాలిజంని బూస్ట్ చేస్తుంది. దీంట్లో నో ఎక్స్ట్రా షుగర్, ఏ ఎక్స్ట్రా షుగర్ ఉండదు, ట్రాన్స్ ఫ్యాట్ ఉండదు, డైరీ ఫ్రీ, గ్లూటెన్ ఫ్రీ, ఈజీగా కన్జ్యూమ్ చేసుకోవచ్చు, న్యాచురల్ ఫ్లేవర్స్ ఉంటాయి అండ్ గ్లూటెన్ ఫ్రీ అండ్ ఇది కంప్లీట్లీ వేగన్ ప్రోడక్ట్. అండ్ ఇది మనకు దీంట్లో పది రకాల విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి మన బాడీకి కావాల్సినవి. ఇది న్యాచురల్ ఫుడ్ కలర్లో వస్తుంది ఇందాక చెప్పినట్టు. అండ్ ఇది మనకు బేర్ అండ్ స్టార్ షేప్లో అందుబాటులో ఉంది. అయితే పెద్దవాళ్ళైతే పర్ డే టూ గమ్మీస్ తీసుకోవాలి. అండ్ చిన్నపిల్లలు చిల్డ్రన్ అయితే పర్ డే ఒక గమ్మి తింటే చాలు, వాళ్ళకి కావాల్సిన న్యూట్రియంట్స్, ఒక రోజు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ మనకు దీనిలో దొరుకుతాయి. ఇది జస్ట్ చూ చేసి తర్వాత మింగడమే, కరెక్ట్గా నమిలి మంచిగా ఏంటి ఆ టేస్ట్ని అబ్జర్వ్ చేసుకొని మింగేయాలి అంతే. దీని ప్రైస్ చూసినట్టయితే M R P eight twenty five, distributor price six ninety five and point value P V twenty three point one seven P V. So ఇదండి వెస్టీజ్ మల్టీవిటమిన్ గమ్మీస్ గురించి ఇన్ఫర్మేషన్. సో ఎంబడే లేట్ చేయకుండా ఈ గమ్మీస్ని ట్రై చేయండి అండ్ హెల్దీగా కన్వీన్ కన్వీనియంట్ వేలో మారండి. ఈ వెస్టీజ్ గమ్మీస్ గురించి మీ టీం మెంబర్స్ అందరికీ షేర్ చేసి వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్ప్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. Thank you. Wish you wealth.